ఒక పదం, ఒక డైలాగ్ ఒక లైవ్ లో వినిపిస్తారు. తరువాత దాన్నే అనుకూల మీడియా పదే పదే వాయించేస్తుంది. చూసి చూసి జనం నోటిలో అవి నాంతాయి. పాజిటివ్ గా ఉండేవాడు పాజిటివ్ గా వాడతాడు, నెగిటివ్ గా ఉండేవాడు నెగిటివ్ గా వాడతాడు. కానీ ఆ స్ట్రాటజీ మాత్రం పొలిటీషియన్స్ తెగ ఫాలో అయిపోతున్నారు. మీడియా, సోషల్ మీడియా పెరిగాక మరింత ఈజీ అయిపోయింది ఈ ప్రాసెస్. క్యాచీ టైటిల్స్ పెట్టేసి దాన్ని పదే పదే వినిపించేస్తే చాలు, అసలు పని చేయకపోయినా జనం ట్రాప్ లో పడిపోతారనేది రాజకీయ నాయకుల ప్లాన్. Why not 175 అన్నా సిద్ధం అన్నా అన్ని అదే టైప్. కొత్తగా అభిమన్యుణ్ణి కాదు అర్జునుణ్ణి అని చెప్పుకోవడం, తాను చాలా బలవంతుణ్ణని ఎస్టాబ్లిష్ చేసుకోవడం, తాను ఓడిపోవడం లేదు గెలుస్తున్నాననే విషయం ప్రజల్లోకి బలంగా వెళ్లేలా చేసుకోవడంలో జగన్ బిజీగా ఉన్నారు. ఆయన అనుకూల మీడియా స్పెషల్ ఫోకస్లు పెట్టి మరీ వాటిని ఎలివేట్ చేస్తున్నాయి. అసలు సర్వేలు జగన్ డౌన్ ట్రెండ్ లో ఉన్నారని చూపిస్తున్నాయి, ఆయన ఓన్ సర్వేల్లో కూడా. అందుకే అభ్యర్థుల విషయంలో గందరగోళం పడుతున్నారు. దీంతో మరింత డ్యామేజ్ జరిగింది. అందుకే ఇప్పుడు అర్జునుడు కాన్సెప్ట్ ఎత్తుకున్నారు. అంటే అందరూ తనపై టార్గెట్ చేస్తున్నారని, తానొక్కడినే ఒంటరిగా ఎదుర్కొంటున్నానని బిల్డప్ ఇస్తున్నారు. అలా 10 సార్లు చెప్పుకుంటే సానుభూతి వస్తుందనేది స్ట్రాటజీ. ఇక చంద్రబాబు నాయుడు అయితే జగన్ సినిమా అయిపోయిందనే డైలాగ్ పదే పదే వాడుతున్నారు. అలా అంటే జగన్ ఓడిపోతున్నాడనే ఫీల్ బలంగా వెళ్లిపోతుందనేది వారి స్ట్రాటజీ. చంద్రబాబు డైలాగులను ఆయన అనుకూల మీడియా పదే పదే చూపిస్తుంది. క్యాన్సర్ గడ్డ పదప్రయోగం కూడా అందులో భాగమే. భోజనాల బదులు అవినీతి సొమ్ము తింటున్నారంటూ డ్రామాటిక్ గా ఈ మధ్య సభల్లో చంద్రబాబు వినిపిస్తున్నారు. ఇది కూడా అదే స్ట్రాటజీ. అయితే అందరూ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఎంత స్ట్రాటజీ ప్రయోగించినా, ఎంత పదే పదే ఒకే డైలాగ్ వినిపించినా వ్యతిరేకతతో ఉన్నవాడి మనసు మాత్రం మారదు. ఉదాహరణకు జగన్ వ్యతిరేకించే వారికి సిద్ధం, అర్జునుడు లాంటివి నవ్వు తెప్పిస్తాయి. అదే సమయంలో జగన్ అభిమానులు మాత్రం ఉప్పొంగిపోతారు. చంద్రబాబు మాటలకు సైతం టీడీపీ, జనసేన మద్దతుదారులకు ఆనందం కలిగిస్తాయి. అదే సమయంలో వైసీపీ మద్దతుదారులకు మాత్రం కామెడీ అనిపిస్తుంది. ఈ విషయంలో కాస్తో కూస్తో పవన్ బెటర్ అనొచ్చు. అర్జునుడు అని చెప్పుకుంటున్న జగన్ను ఎలా అనుకోమంటావని ఆయన వేసిన ప్రశ్నలు బాగానే పేలాయి. ఓవరాల్ గా ఈ స్ట్రాటజీలు, డైలాగులు అన్ని ప్రజలను మోసం చేస్తాయనుకుంటే భ్రమే. వారి ఆలోచనలు వారికుంటాయి, వారి లెక్కలు వారికుంటాయి. ఆ లెక్కలను ఈ స్ట్రాటజీలు ఏమీ మార్చలేవు.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.